Hi friends, welcome back to Prabha 33 YouTube channel. ఈరోజు వచ్చేసి మన లాంగ్ వీడియోలో మునక్కాయ పులుసు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి.
స్టవ్ వెలిగించుకున్నామండి. మన వీడియోలో మునక్కాయ పులుసు ఎలా చేసుకోవాలో చూద్దాం. గిన్నె పెట్టుకొని నీళ్ళు పోసుకోవాలి. నీళ్ళు హీట్ అయినాక బ్యాళ్ళు వేసుకున్నాం.
వాటర్ హీట్ అవ్వనిద్దాం.
ఇప్పుడు ఎసురు అయితే కాగిపోయింది. ఇప్పుడు కంది బ్యాళ్ళు వేసుకున్నాం. కంది బ్యాళ్ళు వేయాలి. కలుపుకున్నాక ఉడకనిద్దామండి. చూడండి, ఇలా బ్యాళ్ళు ఉడికినప్పుడు మనం పసుపు వేసుకోవాలి మనకు తగినంత. అలాగే మునక్కాయలు ఇలా కోసి పెట్టుకొని ఇలా తుప్పు తీసుకొని వాటర్లో కడుక్కున్నాను. అవి కూడా ఇప్పుడు వేసేసుకున్నాం దీంట్లోకి. వేసుకున్నాక ఒకసారి కలుపుకొని ఉడకనిద్దామండి. ఇవి ఉడికే లోపల మనము మసాలా ఆడించుకున్నాము. ఇప్పుడు మసాలాని ఆడించుకున్నాము. కొబ్బరి, ఒట్టి కొబ్బరి, అలాగే తెల్లవాయలు, కొత్తిమీర, ఎర్రగడ్డ, మునక్కాయ పులుసులోకి కావాలంటే ఇవన్నీ ఆడించుకోవాలి. అలాగే బియ్యము నానబెట్టుకోవాలి ఇలాగా. ఇవి కూడా దీంట్లోకి వేసుకోవాలి చిక్కదనం వచ్చేయడానికి. అలాగే ధనియాల పొడి కొంచెం, కారము ఒక స్పూను. ఇప్పుడు వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. చూడండి, మసాలా అయితే రెడీ ఆడించుకున్నాను. ఇప్పుడు తయారు చేసే విధానం. ఇప్పుడు ఇది ఇలా ఉడుకుతున్నప్పుడు మనము టమోటాలు చిన్నగా కోసుకొని వేసుకోవాలి. చూడండి, 2 టమోటాలు తీసుకున్న పెద్దవి కడుక్కొని ఇలా చిన్నగా కోసుకోవాలి. ఇవి కూడా దీంట్లోకి వేసుకున్నాం. వేసుకున్నాక ఒకసారి కలుపుకున్నామండి. మళ్ళీ ఉడికినాక మసాలా అనేది వేసుకున్నాం. చూడండి, ఇలా ఉడుకుతున్నప్పుడు, ఇలా బ్యాళ్ళు ఉడికినప్పుడు మనం మసాలా అనేది వేసుకోవాలి. మీకు చూపించిన కదా మసాలా, అది వేసుకున్నాం దీంట్లోకి.
అక్కడ మసాలా వేసుకున్నాక ఇలా కలుపుకోవాలి, లేకపోతే గట్టిగా అవుతుంది, ఎందుకంటే బియ్యం వేసినాం కాబట్టి. ఇది చింతపండు రసము, చింతపండు నానబెట్టుకొని బాగా పిసుక్కున్నాను. ఆ రసము దీంట్లోకి వేసుకున్నాము. మునక్కాయ పులుసు కాబట్టి పులుసు అయితే ఎక్కువ పడుతుంది. అలాగే రాళ్ళుప్పు కొంచెం వేసుకున్నాం. ఇప్పుడు బాగా కలుపుకున్నామండి అన్నీ పట్టేలాగా. ఇది చిక్కదనం వచ్చేంత వరకు ఉడకనిద్దాం. చూడండి, ఇలా ఉడుకుతున్నప్పుడు అనేది ఇప్పుడు అనేది వేసుకున్నాము. ఇప్పుడు ఏంటంటే చెక్క లవంగాలు దంచుకున్నాను, ఆ పొడి వేసుకున్నాం. చాలా బాగుంటుంది. ఇలా ఉడికినప్పుడు ఇలా వేసుకొని ఒకసారి కలుపుకోండి. నేను చెప్పినట్లే చేయండి. మునక్కాయ పులుసు అనేది చాలా బాగుంటుంది, పిల్లలు బాగా తింటారు. ఇంకా ఉడకనిద్దాము, చిక్కగా రాలేదు, ఇంకా కొంచెం రావాలి. మునక్కాయ పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇలా చిక్కబడింది, ఇలా చిక్కబడింది. ఇప్పుడు మనం తర్వాత అనేది వేసుకున్నాం. ఇది పక్కన పెట్టుకొని ఇప్పుడు పెనం పెట్టుకున్నామండి తర్వాత వేసుకోవడానికి. ఆయిల్ వేసుకున్నాం. ఆయిల్ వేసుకున్నాం మనం తగినంత.
ఆయిల్ హీట్ అవ్వనిద్దాం.
ఆయిల్ హీట్ అయినాక ఆవాలు వేసుకున్నాం. ఆవాలు వేసుకున్నాక జీలకర్ర కొంచెం, అలాగే ఎర్రగడ్డ ఒకటి ఇలా చిన్నగా తరుక్కొని వేసుకోవాలి. ఉట్టిమిరపకాయలు ఒక 5, కరివేపాకు, ఇప్పుడు ఒకసారి కలుపుకున్నామండి. కలుపుకున్నాక వేగనిద్దాము. తర్వాత అయితే ఎగిపోయింది. ఇప్పుడు మనం కర్రీ లేక అనేది వేసుకుందాము. ఇప్పుడు మునక్కాయ పులుసు వేసాం కదా, దాంట్లోకి వేసుకుందాం. చూడండి
చూడండి ఫ్రెండ్స్, మన మునక్కాయ పులుసు అయితే రెడీ అయిపోయింది. మీరు ఇలా ట్రై చేసి సేమ్ మా మమ్మీలాగే చెప్పినట్టు అన్నీ ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, ఓకేనా? Thank you for watching. Bye friends, please like and subscribe. Bye.